స్వామి గణేష, ఈ కంపెనీలో జాబ్ కొట్టడం అంటే జాక్పాట్ కొట్టినట్టేనంట. నాకు ఎలాగైనా ఈ జాబ్ వచ్చేలా చూడు స్వామి. అలా చేసావనుకో, నీ ఫోటోని ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ట్విట్టర్ లో పోస్ట్ చేసి వంద మందికి ట్యాగ్ చేసిన వెయ్యి లైకులు కొట్టిస్తా.
ఏ ఆగు.
ఆ?
ఏంటయ్యా క్యూ నుంచి కాకుండా సైన్ నుంచి వస్తున్నావు?
సార్, చిన్న ఇన్ఫర్మేషన్.
ఏంటది?
లోపల ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్?
ఎన్ని పోస్టులు ఏంటి? ఒకటే పోస్టు.
ఒక్క పోస్టా కదా, పదండి.
అదేంటయ్యా ఇంటర్వ్యూ అటెండ్ కాకుండా అందరూ అలా వెళ్ళిపోతున్నారు?
సార్, ఉన్న ఒక పోస్ట్ కి most reserved and deserved candidate ఒకడు ఉన్నాడుగా, ఇంకా మేము ఎందుకు ఇక్కడ దండగా?
క్యాండిడేట్ ఎవరతను?
రాజు.
రాజునా?
మామూలు రాజు కాదు సార్, 1st Rank Raju.
నువ్వేనా 1st Rank Raju?
అవును సార్, మీకెలా తెలుసు?
ఇంటర్వ్యూకి వచ్చి కూడా how to face interview అని పుస్తకం చదువుతున్నావు చూడు, నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది. స్కూల్లో First, కాలేజీలో ఫస్ట్, చివరికి యూనివర్సిటీలో కూడా ఫస్ట్.
Thank you sir.
అన్నింట్లోనూ ఫస్ట్ రావాలని ఎప్పుడు డిసైడ్ అయ్యావు?
అప్పుడు నా వయసు zero point zero zero two seven years.
చిత్తా నక్షత్రం తులారాశి.
Date of birth eight, total number eight.
మీ మూగసెగలాపి మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఈ నక్షత్రంలో పుట్టిన వాడికి విద్య పెద్దగా అబ్బదు.
As per numerology total number eight వచ్చిన వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండదు.
మీ వాడి కాలు కాన్వెంట్ దాటి కాలేజీ దాకా వెళ్ళటం కష్టం. ఇది సత్యం.
ఇది సత్యం.
నో, జనరేషన్ మారినా మా జాతకాలు మారవా? మా వంశంలో యావరేజ్ స్టూడెంట్స్, ఫెయిల్యూర్ స్టూడెంట్స్ తప్ప ర్యాంక్ స్టూడెంట్స్ ఉండరా? ఉండకూడదా?
అది విధి, దాన్ని ఎవ్వరూ మార్చలేరు.
నేను మారుస్తాను. ముల్లోకాలు ముక్కలైనా, బ్రహ్మాండాలు బద్దలైనా వీణ్ణి కారంపొడి వంశానికి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ని చేసి తీరుతాను. లేకపోతే నా పేరు కారంపొడి శోభన్ బాబే కాదు.
అయ్యా, అబ్బాయి పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి యదవ పెట్టొచ్చు.
ఎదవా? ఎదవంటండి పేరు ముదరష్టపోడ్లాగా.
నా ఉద్దేశం యదవ అని పేరు పెట్టమని కాదు. య ద వ అనే అక్షరాలు పెట్టే పేరులో మొదటి అక్షరాలై ఉండాలి అని.
పంతులు గారు, వేరే ఏదైనా అక్షరం చెప్పండి.
రా అనొచ్చు.
మరీ ఒక్క అక్షరం ఏంటండి, ప్రతివాడు రారా పోరా ఏరా అంటుంటారు.
మీరు ఉండండి పంతులు గారు, రాతో రాజు అని పెట్టండి.
బాగుంది.
బాలేదండి, ఉత్త రాజు అని కాదు, 1st Rank Raju అని పెట్టండి.
అదేం పేరండి?
ప్రతి పిల్లవాడు వాడి తల్లిదండ్రుల పేర్లు నిలబెడితే నా కొడుకు వాడి పేరు వాడు నిలబెట్టుకోవాలి.
భవిష్యత్ అనేది పేరును బట్టి ఉండదండి, తీరుని బట్టి ఉంటుంది.
సరే, రాజు.
ఆ భగవంతుడు మీ వాడికి విద్యాబుద్ధులు ప్రాప్తింపచేయాలని కోరుకుంటున్నాను.
బుద్ధి ఎందుకండి, విద్య ఉంటే చాలు. హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్ ప్రాప్తిరస్తుని దీవించండి, దీవించండి, దీవించండి.
సరే, ర్యాంకు ప్రాప్తి రస్తు.
Physical space.
Good, ట్రాక్లోనే ఉన్నావు.
నాన్న, ఎందుకు ఫ్లవర్స్ని వాటర్లో పడేస్తున్నావు?
రై, ఇది సిలబస్లో ఉందా?
లేదు నాన్న.
సిలబస్లో లేనిది బ్రెయిన్లో పెట్టుకుని బుర్రపాటు చేసుకోవద్దు. Book knowledge is more important than general knowledge. నాన్న, ఈరోజు క్లాస్లో ఏం చెప్పారు?
ఈరోజు
రాజు, పెద్దయ్యాక నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
నేను అబ్దుల్ కలాంలా ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటున్నానని చెప్పా.
తప్పు నాన్న, ఇంజనీర్ అవుతానని చెప్పాలి.
ఇంజనీర్ కన్నా ప్రెసిడెంట్ ఎక్కువ కదా.
రే, నువ్వు క్వశ్చన్ల కన్నా ఆన్సర్ల మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, అప్పుడే ఫస్ట్ ర్యాంక్ వస్తావు. Book knowledge is always more important than general knowledge. ఒక కోడి ఐదు రూపాయలు, ఒక గుడ్డు మూడు రూపాయలు, మూడు కోడ్లు రెండు గుడ్లు కొనాలంటే ఎంత అవుతుంది?
నాన్న, ఒక కోడి గుడ్డు మూడు రూపాయలు అయితే కోడి ఐదు రూపాయలకి ఎలా వస్తుంది? అబ్బా,
రై, ఎన్నిసార్లు చెప్పాలరా నీ క్వశ్చన్లు వేయొద్దని? బుక్లో ఏదుంటే అది గుడ్డిగా ఫాలో అవ్వు. మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకో, book knowledge is more important than
general knowledge.
అదే లాస్ట్ టైం నేను ఎప్పుడూ క్వశ్చన్స్ అడగలేదు, నాన్న ఆన్సర్స్ చెప్పలేదు. అప్పటి నుంచి ఓన్లీ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం కోసమే చదవడం మొదలుపెట్టాను. కానీ హఠాత్తుగా ఒకరోజు
second rank.
First వచ్చిన ప్రతిసారి స్వీట్లు పంచిన మా నాన్న సెకండ్ వచ్చినందుకు ముందు చివాట్లు పెట్టారు, ఆ తర్వాత డాక్టర్కి కబురు పెట్టారు.
Cool cool cool. Mani Manohar Mani.
నమస్కారం డాక్టర్.
నమస్కారం డాక్టర్ గారు.
స్కాన్ చేయకుండానే బ్రెయిన్ చదవగలను, చూడగలను, అంతేకాదు నోట్స్ కూడా రాయగలను. ఎవరికి ప్రాబ్లం? మీకా మీకా?
మా కాదండి, మా బాబుకి.
పడిపోయాడు.
పడిపోయాడా? You mean fall down? ఎక్కడి నుంచి? మేడ మంచి పడిపోయాడా? చెట్టు మంచి పడిపోయాడా? మోటార్ సైకిల్ మంచి పడిపోయాడా?
కాదండి, ఫస్ట్ ర్యాంక్ నుంచి సెకండ్ ర్యాంక్ పడిపోయాడు.
Cool cool. EAMCET లోనా ఐసెట్ లోనా?
కాదండి, థర్డ్ స్టాండర్డ్లో.
Third standard. ఆహా ఆహా, కూల్. బాబు ఎక్కడా?
Hi.
Hi uncle.
What is matter my boy?
Matter is any substance which has mass and occupies physical space.
Cool cool. నీ డైలీ యాక్టివిటీస్ ఏంటమ్మా?
రోజు ఫైవ్ కిలోస్తాను.
లేచి
బూస్ట్ తాగి ఎక్సర్సైజ్ చేస్తా.
ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తావు అన్నమాట.
కాదంకుల్, మ్యాథ్స్ ఎక్సర్సైజ్.
మ్యాథ్స్ ఎక్సర్సైజా? తర్వాత
స్నానంకి వెళ్తాను. మా డాడీ బయట నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగుతారు.
కూల్ కూల్. నెక్స్ట్ ఏం చేస్తావు?
బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తాను. ఆ టైంలో మమ్మీ రివిజన్ చేస్తుంది.
అబ్బా, very good very good very good family. Play గ్రౌండ్స్కి వెళ్ళి గేమ్స్ ఆడుకోవడం ఉండదా? కబడ్డీ, క్రికెట్ అలాంటివి.
గ్రౌండ్లో గేమ్సా?
నువ్వు ఇలా గ్రౌండ్లోకి వెళ్ళి దెబ్బలు తగిలించుకొస్తే నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు?
ఊరుకో నాన్న, ఊరుకో.
ర్యాంక్ ఎలా వస్తుంది?
అమ్మా, ఎందుకమ్మా అంత బాధపడతారు? చిన్న దెబ్బ ఇట్టే తగ్గిపోతుంది.
నేను ఏడుస్తుంది వాడు కాలికి దెబ్బ తగిలిందని కాదు డాక్టర్, క్లాసెస్ పోతాయని.
ఏ, వాడు స్కూల్కి వెళ్ళకపోతే స్కూలే ఇక్కడికి వస్తుంది.
Water, air and favourable temperature are the three.
Good morning madam. నీకు అంతగా ఆడుకోవాలనుకుంటే యోగా, మెడిటేషన్ లాంటి ఇండోర్ గేమ్స్ ఆడుకో.
యోగా, మెడిటేషన్, ఇండోర్ గేమ్సా? టీవీలో ఏం ప్రోగ్రామ్ చూస్తావు నాన్న?
అది ఏయ్
నాన్న, వీళ్ళిద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు?
బెల్ట్ కోసం కొట్టుకుంటాను నాన్న.
అసలు వీళ్ళిద్దరు ప్యాంట్ వేసుకోలేదు, ఇంకా బెల్ట్ ఎందుకు?
సాయి, మనవాడు టీవీ చూసి జనరల్ నాలెడ్జ్ పెంచుకుంటున్నాడే. ఈ రోజు నుంచి టీవీ కాట్.
నాన్నగారి పేరేంటమ్మా?
శోభన్ బాబు.
అమ్మ పేరు వాణిశ్రీయా? ఇద్దరు పేరు బాగున్నారు చక్కగా అక్కడ. ఇప్పుడు నా బ్రెయిన్ ఉపయోగించి వీళ్ళలో ఉన్న అనిల్ కుంబ్లేని బయటికి లాగుతా. <laughs> నాన్న రాజు, లుక్ ఎట్ this. దీన్ని చూస్తే నీకేమనిపిస్తుంది?
తెలిసింది అంకుల్.
ఏంటి?
ఇది సర్కిల్, ఇది రేడియస్, ఇది సర్కంఫరెన్స్, ఇది డయామీటర్. ఏరియా సర్కిల్ ఇది కోసం పై are square, circumference ఇది కోసం టూ పై are.
గారు అలా అయిపోయారేంటి?
ఎలా అయిపోయాను సార్? ఏమండి, కన్న బిడ్డని పెంచే పద్ధతి ఇదే అండి.
ఇంతకీ మా వాడి ప్రాబ్లం ఏంటి?
ఏం చెప్పమంటారండి ప్రాబ్లం? వాడు టీ షర్ట్ వేసుకున్న టెక్స్ట్ బుక్ లా ఉన్నాడండి, నిక్కర్ వేసుకున్న నోట్ బుక్ లా ఉన్నాడండి. ఏదడిగినా ప్రశ్నలు సమాధానాలు.
కూల్ మణి గారు, కూల్ కూల్.
ఏంటా కూలు? ఏంటి కూలు? ఇంకాసేపు ఇక్కడే ఉంటే నేనే సైక్రాటిస్ట్ దగ్గరకు వెళ్లాల్సి వచ్చేటట్టుంది.
సారీ అండి. మనోరమణి, కూల్ కూల్.
మన రాజుకి నయం చేయడానికి ఇంకొకరిని పిలిపించాను.
ఎవరిని?
మీ వాడికి ఒకటి కాదు, రెండు దయ్యాలు పట్టుకున్నాయి.
రెండు దయ్యాలా?
అందుకే సెకండ్ ర్యాంక్ వచ్చినట్టున్నాడు. స్వామి, ముందు రెండో దయ్యాన్ని వెళ్ళగొట్టండి, అప్పుడు ఒకటే మిగులుతుంది. ఆటోమేటిక్గా ఫస్ట్ ర్యాంక్ వస్తాడు.
డన్. చంద్రముఖి, భాగమతి, అరుంధతి.
ఆ రోజు నుంచి నాకు ఫస్ట్ ర్యాంక్ రాకపోతే మా ఇంటికి మంత్రగాడు వస్తాడనే భయంతో ఫస్ట్ ర్యాంక్ కోసమే చదివాను. First rank
బావ నందిగడ ఎక్కడరా?
ఏమరా నువ్వు ఎందుకు అబ్బారా చెప్పు.
ఆపు. ఏ బ్రాంచ్ రా?
Mechanical engineering sir.
Mechanic అయితే కాలేజ్కి ఎందుకు వచ్చినారా? గ్యారేజ్కి వెళ్ళాలి కానీ.
బావా మనం మెకానికలే.
అవునా? చెప్పలేదారా మరి?
నువ్వు అడగలేదు కదా, పంపించే.
Okay sir.
రే ఎల్లో షర్ట్ రారా.
ఆగు. ఏ ఇటు. ఏ బ్రాంచ్ రా?
Computer science.
Computer science చదువుకొని ఏం బిక్తారా?
అంటే నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరిక అన్నా.
కంప్యూటర్ సైన్స్ చదివితే డాక్టర్ అవుతావా?
ఎందుకు అవ్వమన్నా? కంప్యూటర్ సైన్స్ లో సైన్స్ ఉంటది కదా.
ఏమ్రా ఉంటుందా?
ఉంటది ఉంటది, ఎందుకు ఉండదు?
ఉంటదేమోరా, బీకాంలో ఫిజిక్స్ ఉన్నట్టు. నీ పేరేంట్రా?
ఖలీల్ ఖాన్.
సో నువ్వు కంప్యూటర్ సైన్స్ చదువుకొని డాక్టర్ అవుతావు అనమాట.
అయిపోతా, టూ మంత్స్ లో అయిపోతా.
ఎల్లమ్మా, నువ్వు కంప్యూటర్ సైన్స్ చదువుకొని డాక్టర్గా.
ఖుదా హాఫీజ్.